అండి. హలో, మన చెట్టుకు వచ్చినటువంటి మునగాకు అనమాట. చాలా మనసు అయిపోతుంది అసలు మునగాకుతోటి కర్రీస్ కానీ పరోటాలు కానీ చేసుకుందామంటే మన చెట్టు మునగాకు అస్సలు సపోర్ట్ చేయట్లేదు. అట్లా అనేసి ఈరోజు కొంచెం ఉండే ఆ ఉన్నంత వరకు తెంపేసుకున్నాను. మీ పండు పారిపోయింది, తీసేద్దాము. చెట్టు ఎప్పుడు హెల్తీగా ఉండేలాగా చూసి నా పెరుగు ఆ యొక్క పురుగు కాస్త మన దరి చేరదు, లేదంటే ఇదిగోండి ఆకులంతా పండి పారిపోవడము, లేదంటే ఆకులన్నీ తినేయడం జరుగుతుంది అనమాట. చాలా మనసులో అట్లే అవుతుంది. దాంట్లో ఉంటే కొంత ఆకుని కలెక్ట్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇదేమో లాస్ట్ ఇయర్ నేను ఇలా మంచిగా వచ్చినప్పుడు ఆకులన్నింటినీ కొంచెం కొంచెంగా తెంపేసుకుంటూ డ్రై చేసుకుని ఒక బాటిల్లో వేసి స్టోర్ చేసుకున్నాను. మరి వన్ ఇయర్ పైన అవుతుంది కదా, అంత పురుగేమన్నా వస్తుంది ఎందుకులే రిస్క్ అనిపించింది. అందుకనైతే దాన్ని పాడేయకుండా మునగాకు కషాయం చేసేసి మొక్కలకు వేస్తే చాలా మంచిది అనమాట. ఇప్పుడు దీన్ని మనము వాటర్లో వేసేసి ఒక రోజు రెండు రోజులు నానబెట్టేసామనుకోండి, దీంట్లో ఉన్నటువంటి రసాలంతా వాటర్లోకి దిగిపోతుంది. అప్పుడు మొక్కలకు వేస్తే మొక్కలకు చాలా చాలా మంచిది. మొక్క నుండి వచ్చింది మళ్ళీ మొక్కకి వేస్తే చాలా మంచిది అనమాట. ఈ యొక్క మునగాకు ఇదే కవర్లో పెట్టేసుకొని తీసుకెళ్ళిపోదాం, ఎందుకంటే నేను కిందికి వెళ్ళడానికి చాలా టైం పడుతుంది. ఆ లోపల ఈ యొక్క లీఫీ వెజిటేబుల్స్ బయట ఉన్నాయనుకోండి అంతా వాడిపోయినట్టు అయిపోతాయి. అసలు కర్రీ చేసినప్పుడు టేస్ట్ అనిపించదు. ఇదిగోండి అంజీర్ చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇదిగోండి ఈ యొక్క గుమ్మడికాయకైతే ఫ్రూట్ ఫ్లైస్ వచ్చేసి తినేస్తున్నాయి అనేసి దానికి అలా కవర్ చేసి కవర్ని అయితే కట్టేసుకున్నాను. టేబుల్ రోజెస్ తర్వాత అన్ని రకాల పూల మొక్కలు మిద్దె తోటలు ఉంటే చాలా మంచిగా ఉంటుంది. ఇదిగోండి మనకి మిద్దె తోటని క్రూన్ చేసినప్పుడు వచ్చినటువంటి ఆకులు ఉంటాయి కదా, వాటిని అలా వేస్ట్ చేయకుండా ఇలా ఎండబెట్టేసుకొని కిచెన్ కంపోస్ట్లో నింపేసుకోవచ్చు. ఇంకోండి ఈరోజు సాయంత్రం వరకు అయితే మంచి డ్రై అయిపోతుంది. డ్రై అవ్వాలి అనేసి ఇలా ఎండకు పెట్టేసాను అనమాట. అప్పుడు మంచిగా డ్రై అయిపోయిన తర్వాత మనము మొక్కల్లో వేసేసుకోవచ్చు. ఇదిగోండి మనము మన తోటలో వచ్చినటువంటి ఆకుకూరలు ఉన్నాయి కదా, వీటిలో ఫ్రెష్గా ఉన్నవి ఇలా ఆకులు ఆకులు కట్ చేసుకుందాము. కట్ చేసుకొని ఈ యొక్క లీఫీ వెజిటేబుల్స్ అన్నీ కలిపేసి ఫ్రైడ్ రైస్లా చేస్తాను. ఇంక ఈరోజు అయితే కాకరకాయలు కూడా తెంపుకున్నాను, కాకరకాయ పులుసు చేస్తాను. ఈ యొక్క లీఫీ వెజిటేబుల్స్తో వచ్చినటువంటి ఫ్రైడ్ రైస్ చేస్తాను. కాకరకాయ పులుసు ఉంటే ఈరోజు చేసుకుంటే రేపటి కూడా తినేసేయచ్చు, కమ్మగా ఉంటుంది. That organic. నాకు ఇది మన తోటలో వచ్చింది, దేన్ని కూడా ఖరాబ్ చేయాలనిపించదు తెలుసా. ఇంకోండి కొన్ని కొన్నిటికి పురుగు వచ్చింది, తెంపుకునేటప్పుడు చూసుకుంటూ తెంపుకున్నాం అనుకోండి, కర్రీ చేసుకునేటప్పుడు ఏరేటప్పుడు ఈజీగా ఉంటుంది. లేదంటే ప్రతి ఆకు మళ్ళీ ఏరుతూ చేయాలంటే కష్టమవుతుంది. అందుకని ఇక్కడ మనం కట్ చేసుకునేటప్పుడు ఏదైనా పురుగున ఆకుంటే ఆకును తీసేసి మిగిలే మళ్ళీ మనము హార్వెస్ట్ వాడుకోవాలి. పోయింది పోయిన తీసేసి కిందనే పాడేసేయండి. ఈ కుండీలో వేస్తే మళ్ళీ పేస్ట్. ఇదేంటో అసలు వర్షాకాలంలో మంచిగా వస్తుంది తెలుసా, వేరే సీజన్లో వచ్చినా దానికి పేస్ట్ వస్తూ ఉంటుంది.
ఆకులు వచ్చినవి కొన్ని అయినా మస్తు హెల్తీగా వస్తాయి తెలుసా, ఇంత మంచిగా వస్తాయి. వాటిని చూస్తుంటేనే ఇంత బాగుందా అని కడుపు నిండిపోతుంది తెలుసా కర్రీ చేయకముందే. తోటకూర ఉంది, గంగవేలు కూర ఉంది. ఇలా ఆకులు ఆకులు కట్ చేసుకుంటూ ఉంటే మళ్ళీ గ్రోత్ వస్తూ ఉంటుంది. ఇదిగో ఇవేమో చిక్కుడు విత్తనాలు, ఇదిగోండి ఇవేమో మెంతి కూర. కొంచెం చిన్న చిన్నగా ఉంటే మనకు కనిపించదు, అయిపోయింది అనుకునే లోపల కొన్ని కొన్ని అనిపిస్తాయి, కానీ ఇవంతా చూస్తే మళ్ళీ మస్తు అవుతుంది మనకి. ఇదిగోండి ఇట్లా వచ్చింది, పురుగు ఉంటుంది, తీసేసేయండి. ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఆకున్నా కానీ కలెక్ట్ చేసుకొని మంచిగా వస్తుంది. ఇదిగోండి ఆకుకు పురుగు వచ్చింది కదా, పురుగు వచ్చింది అనిపించిన ఆకులు తెంపేసామనుకోండి మళ్ళీ గ్రోత్ మంచిగా వస్తుంది. లేదు అట్లే వదిలేస్తే అస్సలు ఆ చెట్టు పెరుగుమన్నా పెరగదు. కొత్త ఆకులు వస్తాయి కదా, వచ్చేటువంటి కొత్త ఆకులైనా హెల్తీగాను ఫ్రెష్గాను వస్తాయి. కొంచెం వాటర్ వేసుకుందాం అన్ని మొక్కలకి కూడా. మొక్కలకి అసలు నిన్న నీళ్ళు పోయలేదన్నమాట, అందుకే అన్నీ <clears throat> చాలా డల్గా ఉన్నాయి. ఆకుకూరలు తెంపుకున్న తర్వాత నీళ్ళు పోసుకుందాం అనేసి ఆగాను, ఎందుకంటే మనం ఇచ్చేవి కిచెన్ వేస్ట్ వాటర్ కదా, మళ్ళీ ఆకుకూరల పైన అవన్నీ పడతాయి. అందుకని ఇలా తెంపుకుంటూ ఉంటే మళ్ళీ పైనకెళ్ళి మళ్ళీ గ్రోత్ వస్తుండే. అక్కడక్కడ తులసి మొక్కలు ఉన్నాయి. మన కిచెన్ వేస్ట్లో బాటిల్స్లలో వేసేసుకొని మొక్కలు పెట్టుకుంటాం కదా, అప్పుడైతే వాటిని ఈ యొక్క తులసి మొక్కలు, తర్వాత కనకాంబరాల విత్తనాలు ఎక్కడైనా ఉంటే అవన్నిటిని బాటిల్స్లో పెట్టేసుకుందాము. కిచెన్ వేస్ట్లో పెట్టుకున్న మొక్కలు అయితే చాలా హెల్తీగా వస్తాయి అసలు. మనం ఇలా మిక్స్డ్ వెజిటేబుల్స్ కానీ మిక్స్డ్ లీఫీ వెజిటేబుల్స్తో కానీ ఫ్రైడ్ రైస్ చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. దానికి కాంబినేషన్ ఏదైనా చారు లాంటివి చేసుకుంటే బాగుంటుంది. అలాగే టమాటా చారు చేశాను ఇడ్లీకి కాంబినేషన్ కాబట్టి దాన్నే మనము ఈ యొక్క మిక్స్డ్ వెజిటేబుల్ రైస్తో తినేసేయచ్చు. ఆకుకూరలు తినని వాళ్ళకి వాళ్ళు తినే విధంగా ఏదో రకంగా మాయ చేసి అయితే పెట్టేస్తాను నేను. ఏరేసే విధంగా ఉండొద్దు, కూరలాగా చేసి అబ్బా ఆకుకూర అంటారు. అదే వీటిని సన్నగా చాప్ చేసేసి తాలింపులో వేసి మంచిగా మగ్గిన తర్వాత మనం వేడివేడిగా అన్నం వండుకున్నటువంటి అన్నాన్ని ఆ యొక్క ఫ్రైడ్ రైస్లో వేసుకున్నాం అనుకుంటే బాగుంటుంది. దీంట్లోనే మనకు కావాలంటే మిల్ మేకర్స్ కానీ, లేదు అంటే బీన్స్ కానీ, క్యారెట్ కానీ అలా లీఫీ వెజిటేబుల్స్తో పాటు ఒక వెజిటేబుల్ వేసుకొని చేసుకున్నాం అనుకోండి మంచిగా ఉంటుంది. ఇప్పుడు నా దగ్గర వెజిటేబుల్ ఏమీ లేదు కాబట్టి నా దగ్గర మిల్ మేకర్ ఉంది, మిల్ మేకర్ వేద్దాం అనుకుంటున్నా.
ఎందుకంటే అక్కడక్కడ టమాటా నారు కూడా ఉంది, ఇంకొంచెం పెద్దగా కనీసం ఇంకో రెండు మూడు రోజులు అయితే పెద్దగా అవుతుంది. ఇదిగోండి పక్షి చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు నేను వీడియో చూద్దామనిసరికే పోతాయి తెలుసా ఎప్పుడు. ఇదిగోండి ఈ చెట్లు అయితే ఇంత బుజ్జిగా ఉంటుంది, అంత చిన్నగా ఉన్నప్పుడు దానికి విత్తనాలు స్టార్ట్ అయిపోతాయి. కొంచెం పెద్దగా కావచ్చు కదా అనిపిస్తుంది. విత్తనాలు వచ్చింది అంటే ఇంకా మొక్కలు అంత హెల్తీగా పెరగవు. ఇదిగోండి ఇది వచ్చేసి దాని పేరేంటి, కళ్ళకి చాలా మంచిది కదా ఆకుకూర అనమాట. అది మార్కెట్కి వెళ్ళి తెచ్చినప్పుడు వచ్చినటువంటి కాడలు ఉంటాయి కదా, ఆ యొక్క కాడలు పెట్టాను. మీరు ఎంతమందికి ఆకుకూర పేరు తెలుసు చెప్పండి? పేరు గుర్తొస్తలే టయానికి. పునర్నవ పునర్నవ అని గుర్తుకొస్తుంది కానీ పునర్నవ ఏడ కనిపించట్లేదు మళ్ళీ. ఇదిగోండి పురుగు చూడండి. పుల్లటి మజ్జిగలో కొంచెం నీమ్ ఆయిల్ కూడా స్ప్రే చేసేసుకుందాము మిక్స్ చేసుకొని. కొన్ని కొన్ని కొన్నిటికి పురుగు వచ్చినట్టు అనిపిస్తే ఆ చెట్లు ఆడికే పీకేసేయండి, పీకేస్తే మంచిగా వస్తాయి. అన్నీ కుండీలలో అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. దీంట్లో చూడండి తులసి వనమే తయారైపోయింది. మనము కొత్త మొక్కలు పెట్టుకున్నప్పుడు ఆ యొక్క మట్టిలో విత్తనాలు ఉంటాయి కదా, ఆ యొక్క విత్తనాలు పడి మొలుస్తాయి మంచిగా. ఇంకో దీంట్లో ఉంది పునర్నవ. ఇంకో పునర్నవ ఏంటంటే ఇలా బిల్లలు బిల్లలుగా ఉంటుంది. ఇదైతే మనకి పునర్జీవితాన్ని ఇస్తుందంట తిరిగి. దీంట్లో కూడా పునర్నవలో తెల్లది ఉంటుంది, ఎర్రది ఉంటుంది. మన దగ్గర ఉన్నటువంటి తెల్లది అనమాట పునర్నవ. నాకు స్టార్టింగ్లో ఈ యొక్క పునర్నవాన్ని కూడా కూర వండుకుంటారని తెలియక నేనైతే పిచ్చి మొక్క అని పీకేసేదాన్ని. తర్వాత నేను నాకు అది కూర వండుకుంటారు అని తెలిసినప్పటి నుండి దాన్ని రమ్మన్నా వస్తా. ఇదిగోండి ఇది వచ్చేసి తెల్ల పునర్నవ. ఆకులు బిల్లలు బిల్లలుగా ఉంటాయి. దీంతోపాటు తులసి మొక్కలు బాగానే ఉన్నాయి. మనం కొంచెమే అనిపిస్తుంది కానీ అన్ని కుండీలలో కొంచెం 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 తీసుకొచ్చేసరికి చాలా అవుతుంది.
ఆర్గానిక్ కాపు కాబట్టి అంత ఈజీగా ఎక్కువగా పెరగదు. కానీ మొన్న మనం వేసుకున్నటువంటి మెంతి కూర చూడండి ఎంత బాగా వచ్చిందో, మంచిగా మొలిసింది మెంతికూర. ఇదిగోండి గోంగూర, ఒక రెండు కుండీలు గోంగూర కోసం మనం వదిలేసినా కానీ ఆ గోంగూర రమ్మన్నా వస్తలేదు. పచ్చిమిర్చి విత్తనాలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి అయిపోయినాయి. ఇదిగోండి టమాటా ఒకటి పండు మక్కింది. అలా కూరగాయలు తెంపుతూ ఉంటే ఆ తృప్తి వేరుగా అనిపిస్తుంది తెలుసా. కొన్ని వచ్చినా సరే ఆ యొక్క ఫీలింగ్ మరొక లెవెల్లో ఉంటుంది. ఇదిగోండి ఇది నేను దొండది విత్తనాలు ఏంటి ఒక దుంప తెంపేసి తీసేసి అక్కడికి వెళ్ళి పెట్టేశాను. ఇక్కడ మంచిగా వస్తుంది. మెంతం కూర కూడా కొంచెం తెంపకపోదాము. ఇదిగోండి తోటకూర తోటకూర ఇలా మంచిగా పెద్దగా కావాలి అసలు. ఇంత పెద్దగా అయినా కొన్ని కొన్నిసార్లు దానికి పురుగు వస్తూ ఉంటుంది. అదే మనం చెక్ చేసుకుంటూ తీసుకోవాలి. ఇంకోండి పురుగు చూడండి, అబ్బా ఆకులు ఇంత పెద్దగా బాగున్నాయి అనుకునేటప్పటికి ఒకటి ఊరికి ఎప్పుడు ఇప్పుడు వస్తున్నట్టుంది. ఇదేంటో విత్తనం, బెండ విత్తనాలు ఏమో అనుకుంటున్నా. అసలు బెండ విత్తనాలు అయితే రెండు సార్లు పెట్టినా రెండు సార్లు రావట్లే బెండ విత్తనాలు. ఆ తోటకూరలో పురుగు వచ్చిన ఆకులు తెంపేసి ఫ్రెష్గా ఉన్న ఆకులు తీసుకుందాం. ఒకవేళ పురుగు వచ్చినట్టు అనిపిస్తే ఇలా పైన వరకు తీసేసేయండి, మళ్ళీ కొత్తగా వచ్చేటువంటి మంచిగా వస్తాయి. ఇలా చుంచేసినట్టు అనేసేయాలి పైన పార్ట్, అప్పుడు నెక్స్ట్ వచ్చేటువంటి మంచిగా వస్తాయి. ఏదో కొంచెం బెటర్గా ఉన్నట్టుంది. బా బెటర్గా అంటావా నువ్వు అంటుంది అది. ఆ పైన లేయర్స్ అంతా సిజర్స్తో కట్ చేద్దాం. ఆర్గానిక్గా పెంచుతాం కదా, పెస్ట్ చాలా తొందరగా వస్తుంది, ఎక్కువగా వస్తూ ఉంటుంది పెస్ట్.
తులసి మొక్కలు ఉన్నాయి, పెట్టేసుకుందాం. ఇంకోండి మొన్న మనం పెట్టుకున్నటువంటి ఏంటి గోంగూర విత్తనాలు, వీళ్ళు ఒక మూడు నాలుగు వచ్చినట్టు, వీళ్ళు ఒక రెండు వచ్చినట్టున్నాయి. ఇంకా వేరే ఏ విత్తనాలు వస్తలేవు ఏంటో కానీ అన్నట్టే పోయినాయి. ఇది కూడా గోంగూర విత్తనమే అనుకుంటున్నాను. దీంట్లో పాలకూర విత్తనాలు పెట్టినా ఒక్క విత్తనం కూడా రాలేదు తెలుసు. ఇదిగోండి నాకే అనిపిస్తుంది కూడా, మా చిన్నడు కూడా మమ్మీ కుండీలో అసలు ఎప్పుడు ఏ మొక్క రానే రాదు కదా మమ్మీ అంటున్నారు. దీంట్లో ఎప్పుడు వచ్చేది ఏంటంటే అయితే నువ్వుల చెట్లు వస్తాయి, లేదంటే ఆవాల చెట్లు వస్తాయి. ఇదిగోండి వాటితో పాటు ఇవన్నీ కట్ చేద్దాము. మస్తు రోజులు అవుతుంది ఇవి కట్ చేయక. కట్ చేస్తే మళ్ళీ పూలు మంచిగా వస్తాయి. పువ్వులు కూడా మంచిగా వస్తున్నాయి కనకాంబరాలు. ఇదిగోండి ఈ చెట్టుకి అంతా లాకంతా పిచ్చి పిచ్చిగా ఉంది. కొంచెం కొమ్మ కత్తిరింపులా చేసేద్దాం, అప్పుడు కాకరకాయలు మళ్ళీ కొత్త పూత వచ్చి మంచిగా వస్తాయేమో చూద్దాం. చెట్లు ఎందుకు నాకు అంత పిచ్చి పిచ్చిగా ఉంటే మనసు అసలు ఏం అర్థం కాదు, ఏంది అసలు తలనొప్పి అనిపిస్తుంది. ఇదిగోండి చూపిస్తాను చూడండి గోరింటాకు మొక్క కొమ్మ చుట్టూ చూసారా నల్లగా. ఎన్ని రోజులైతుంది అసలు నువ్వు చేతికి గోరింటాకు అనేటువంటి పెట్టుకోక. అంతకుముందు అయితే గోరింటాకు ఇలా పోగానే మళ్ళీ అలా పెట్టుకునేదాన్ని, చేతి నిండా ఎప్పుడు పచ్చగా ఉంటుండే. ఈసారి మీ ఎప్పుడు చూసినా చెట్ల నిండా పురుగు వస్తుంది, ఏదో ఒక రకమైన పురుగు, ఏదో ఒక రకమైన పురుగు. అసలు చెట్లను బతకనిస్తలేవు. దొండ చెట్టు కాకపోతే బెండ చెట్టు, బెండ చెట్టు కాకపోతే బీర చెట్టు అన్నట్టుంది పరిస్థితి. ఇక్కడ ఏమైనా ఉన్నాయేమో చూద్దాం ఆకుకూరలు.
ఇంకోటి వీటికైతే నేను తాళ్ళు కట్టేసాను చిక్కుడు చెట్లకి. అందుకని ఇలా తాళ్ళు కట్టేస్తే పైకి మంచిగా వెళ్తాయి, వాటికి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మంచిగా హ్యాపీగా పెరిగిపోతాయి. ఇంకోటి తులసి మొక్కలు బాగానే ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియోనైతే ఇది.